Welcome to my channel, this is Abdul Salam. మీరు చూస్తున్నారు Mr SMS officials. ఎలా ఉన్నారు గైస్? అందరూ బాగున్నారని అనుకుంటున్నా. సో ప్రజెంట్ టైం వచ్చేసి 4 అయితే అయింది. సో 4 గంటల నుంచి నైట్ 9 వరకు ర్యాపిడో చేస్తే ఎంత వస్తుంది అని చూపించడమే ఈ వీడియో యొక్క ముఖ్య కాన్సెప్ట్. సో ఇంకా లేట్ చేయకుండా గోప్రో వ్యూలోకి అయితే వచ్చేసేయండి.
Hi friends, welcome to GoPro view. చూడొచ్చు, టైం వచ్చేసి 16:02 అంటే 4:02 అయితే అయ్యింది. సో ఇప్పుడు నేను ర్యాపిడో అయితే ఆన్ చేసుకుంటున్నా. ఇక్కడ చూడొచ్చు మీరు, టుడే ఎర్నింగ్స్ 0 కనిపిస్తుందా? ఇదన్నమాట విషయం. సో అరే అమ్మా, ఆన్లైన్లో అయితే వచ్చేసా గైస్ ర్యాపిడ్ సర్వీస్. సో దాంతోపాటు ఇది కూడా చూపిస్తాను చూడండి మీకు, 53362 ఓకేనా ఓడోమీటర్. సో నైట్ కూడా మీకు ఒకసారి ఓడోమీటర్ అయితే చూపిస్తాను నేను. మధ్యాహ్నం ఫుల్గా పెట్రోల్ అయితే కొట్టించా. ఫుల్ అంటే తెలుసు కదా, 495 మనం కొట్టించేది ఎప్పుడు. అంటే 495కి నాకు మైలేజ్ 230 నుంచి 270 దాకా అయితే వస్తుంది అనమాట. సో సమయం సందర్భాన్ని బట్టి కూడా మళ్ళీ వస్తుంది నాకు. Waiting for first ride in Rapido. ఇంకో మాట చెప్పడం మర్చిపోయి, ఏందో తెలుసా, నా వ్యాలెట్ చూడండి మైనస్, అది కూడా 299.83 రూపీస్ అంట. కనిపిస్తుందో లేదో మరి మీకు. ఫస్ట్ రైడ్ అయితే వచ్చిందబ్బా దీంట్లో. సెకండ్ రైడ్ కూడా వచ్చిందా? ఫస్ట్ అయితే యాక్సెప్ట్ చేసుకుంటున్నా గైస్. 0.5 3.5 డ్రాప్ ఓకేనా. OTP bro 9323.
932 23. 100 change ఉంది.
లేదు బ్రో. లులుమాలా? ఓకే, లులుమాల్ బ్యాక్ సైడా?
లులు మాల్ బ్యాక్ సైడ్. ఇట్లా మనకి రాయల్ స్పోర్ట్స్ రోడ్ తెలుసు కదా?
ఏది remedy hospital నుంచి పోదాంలే బ్రో, రెమెడీ హాస్పిటల్ నుంచి వెళ్ళిపోదాం.
Royal sports road, royal Remedy hospital.
Okay right bro, ఎక్కేసి. ర్యాపిడోలో మన ఫస్ట్ రైడ్ డెస్టినేషన్ 3.5 కిలోమీటర్స్ అయితే ఉంది. Vivekananda Nagar to Lulu mall. Time చూడండి రా నాయన, 10 మినిట్స్ చూపిస్తుంది. అండ్ దానికి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అయితే కొట్టేద్దాం మనం బండి. కానీ ఇదో బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే ర్యాపిడోలో 60 అవ్వగానే అలారం అయితే మోగుతుంటుంది, టీ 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 అనుకుంటూ. బట్ ఈ సిటీలో అంత ఫాస్ట్ అయితే వెళ్ళాంలే మనం. చేంజ్ లేదు బ్రో,
మీరు ఆన్లైన్ చేస్తారా రిటర్న్ నాకు?
లేదు ఆన్లైన్ లేదు బ్రో, అది బిజినెస్ అకౌంట్లో ఉన్నాయి. ర్యాపిడోలో మనం ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. బ్రో 38 బ్రో, అమౌంట్ చూసారా?
38, 38.
సో 3.5 కిలోమీటర్స్కి మనకు వచ్చిన అమౌంట్ ఇక్కడ చూడొచ్చు మీరు, 30 రూపీస్. వ్యాలెట్ డ్యూట్ లిమిట్ రీచార్జ్ అంట. అబ్బా, ఒక్క రేటుకి ర్యాపిడో అయితే ఆఫ్లైన్లో వెళ్ళిపోయింది నాకు. రీఛార్జ్ చేద్దాం, 30 రూపీస్ అంట మినిమము. ర్యాపిడోలో రీఛార్జ్ అయితే చేస్తున్నా. ఒక్క జస్ట్ వన్ రైడ్కే 300 లిమిట్ అయితే దాటిపోయింది. 30 రూపాయలు అయితే రీఛార్జ్ చేసిన, మళ్ళీ 277కి అయితే వచ్చింది, చూసుకోవచ్చు మీరు. So go to online, yes, waiting for next ride. వామో 0.4 5.3 అంట. ప్రగతి నగర్ సో పడే ప్రతి రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకుంటా ఈరోజు నేను. అబ్బా 400 మీటర్స్ అయితే పికప్ ఉంది గైస్. ఇదే రోడ్లో స్ట్రైట్ వెళ్ళిపోవాలి మనమైతే. కస్టమర్ దగ్గర అయితే వచ్చేసిన నేను, 60 కొట్టేసిన. ఎక్కడున్నారు? రమ్య, రమ్య అంటానేమో. కాల్ అయితే చేద్దాం కస్టమర్కి. ఓటీపీ చెప్పండి. 2610. ఎక్కండి. ర్యాపిడోలో మన సెకండ్ రైడ్ 5.2 కిలోమీటర్స్ అయితే ఉంది. అందుకు గాను మనకు చూపించే టైం ఎంతో తెలుసా? 20 మినిట్స్. గాయస్ ప్రగతి నగర్కి అయితే పోతున్నాం. కేపీహెచ్బిలో అస్సలు వానే లేదు. ఇక్కడైతే వర్షం స్టార్ట్ అయింది. ఇక కెమెరా కూడా బంద్ చేసి పెట్టే పరిస్థితి వస్తుందేమో నాకు. అబ్బో చూస్తుంటే గట్టిగానే వచ్చేలా ఉంది వర్షం ఇది. ఇక్కడ చూడండి ఇక ఎట్లా కనిపిస్తుందో. అమ్మో ఇదేంద్రా నాయన. మధ్యాహ్నం కూడా కొంచెం వర్షం వచ్చింది, ఇంకా అయిపోయిందిలే అనుకుని బయటకు వచ్చాను నేనైతే. బట్ వర్షం అయితే స్టార్ట్ అయింది. అబ్బా మొత్తం నానిపోతాం నేను. ఆహాహా, ఏదైనా పెద్ద చెట్టు చూసుకొని నిలబడాలి, నిలబడి మొత్తం కెమెరా ప్యాక్ చేసేయాలి. ఇంకా ఇట్లయితే కుదరదు మనకి. ఫోన్ అయితే సర్వే అవ్వగలదు అన్నది, but camera no way. So guys present నేను మళ్ళీ కూకట్పల్లికి అయితే వచ్చేసాను. వర్షం అయితే తక్కువ ఉంది ఇక్కడ. అబ్బా హఠాత్తు వచ్చింది వర్షం అయితే అక్కడ. అసలు నేను కెమెరా కూడా మొత్తం తడిచిపోతుందేమో అనుకున్నా. ఎలాగో టైం అయితే దొరికిందనమాట. హైలైట్ ఏంటంటే గాయస్, మీకు రైడ్ చూపిస్తాను చూడండి నేను. ప్రగతి నగర్లో గమ్మత్తైన రైడ్ అనమాట అది. జస్ట్ చూపిస్తా, వెయిట్ చేయండి. చెప్తే నాకు చెప్పడానికి రావట్లేదు అది. ఇక చూడండి, ఇగో 0.85 పికప్, 0.67 డ్రాప్. అమౌంట్ చూడండి ఎంత ఇచ్చాడో, 30 రూపీస్ అయితే ఇచ్చాడు. నిజంగా చాలా అయితే గ్రేట్ అనిపించింది నాకు ఆ రైడ్. బట్ ఇది చూడండి, 1.22 పికప్, 6.9 డ్రాప్, మొత్తం 7.30 అట్లా అవుతుంది కిలోమీటర్స్. కానీ 47 రూపీస్ అయితే ఇచ్చారనమాట. సో ఈ విధంగా అయితే సాగుతున్నాయి రైడ్లు మనకి. కానీ 6 కిలోమీటర్లకి 40 రూపాయలు అంటే కొంచెం ఆలోచించేదగ్గ విషయమే. అయినా కూడా చూద్దాం. ప్రజెంట్ అయితే 4 రైడ్స్ అయితే కంప్లీట్ చేసుకున్నా కదా ర్యాపిడోలో. టైం అయితే 5:30 అవుతుంది, 5:24. సో 4 రైడ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి గైస్. లాస్ట్ రైడ్ కంప్లీట్ అయ్యి చాలా సేపు అయితే అయింది. అస్సలు రైడ్లు అయితే రావట్లేదు ర్యాపిడోలో. మనకంతా వెయిట్ చేసే టైం అయితే లేదు, అందుకోసమే ఊబర్ అయితే ఆన్ చేస్తున్నా. ఊబర్ చూపిస్తా చూడండి, ఆల్రెడీ 427 రూపీస్ అయితే అవి ఎర్నింగ్స్ అయితే ఉన్నాయి ఈరోజు, చూడొచ్చు మీరు.
అబ్బా చూద్దాం ఏ దాంట్లో. దీంట్లో చూడండి మొత్తంగా రెడ్ రెడ్ ఏరియా అయితే. ఈ అమ్మ వట్టి నాగులపల్లి ఎక్కడ ఉంటుంది ఇది? ఓహో 22 కిలోమీటర్లు 230. యాక్సిడెంట్ అయితే చేసుకున్నా గైస్. అబ్బా ఆన్ చేయగానే చాలా పెద్ద రైడ్ అయితే పడింది నాకు. 1 కిలోమీటర్ పికప్ అంట, 22.2 డ్రాప్ అంట. అబ్బా యాక్సిడెంట్ అయితే అయిపోయింది అబ్బా అది. వట్టి నాగులపల్లి 23 కిలోమీటర్లు, ఇక ఏం టెన్షన్ లేకుండా వెళ్ళొచ్చు మనం. అమ్మ బాబోయ్ అక్కడ చూడండి ముందు మేఘాలు ఎట్లా కమ్ముకొస్తున్నాయో. ఆ వర్షం వచ్చిందనుకోండి మనమైతే ఎక్కడో ఒక చోట బండి పెట్టేసుకొని పడుకోవడమే, ఇంకా బయటికి వెళ్ళడానికి కూడా మనకు వీలుండదు, అంతగానో వస్తుంది వర్షం అది. సో ఫైనల్లీ కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చా గైస్. ఓహో బండి వెళ్ళడానికి ఉందిలేండి, చాలా చోట్లయితే అది కూడా బ్లాక్ చేశారు. కాల్ అయితే చేద్దాం కస్టమర్కి. OTP bro
9204.
9204. Okay ఇంకా ర్యాపిడో అయితే ఆఫ్ చేసుకుందాం అప్ప మనం. అజాబ్ 22 కిలోమీటర్లకు గాను మనకు చూపిస్తున్న టైం వచ్చేసి 59 నిమిషాలు. గాయస్ మన 22 కిలోమీటర్స్ లాంగ్ రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. దీనమ్మ వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది గాయస్. చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. అబ్బో పెద్దగా పడుతున్నాయి, చిన్నగా కాదు. దీనేమో మళ్ళీ కెమెరా బంద్ చేసి ఇప్పుడు మళ్ళీ లోపల పెట్టుకోవాలి. ఏం కర్మరా నాయన ఇది, అన్ని ఎఫెక్ట్లు కెమెరా మీదే పడుతున్నాయి. గాయస్ ప్రజెంట్ మెల్లమెల్లగా మియాపూర్ మెట్రో స్టేషన్ వరకు అయితే వచ్చేసాను నేను. ఇప్పటిదాకైతే వర్షం లేదు, కానీ ట్రాఫిక్ మాత్రం వర్షం కంటే డేంజర్గా ఉంది ఇక్కడ. ఎంత స్లో వెళ్తున్నా అంటే అసలు చెప్పలేను నేను. బండి చక్కగా 20 కూడా వెళ్ళటం లేదు అసలు ఈ రోడ్ల మీద. ఫుల్ ట్రాఫిక్, కార్లు, బస్సులు, బైక్లు. ఇదంతా పక్కన పెడితే ముందు చూడండి మేఘాలు ఎట్లున్నాయో. ఇప్పటిదాకైతే నార్మల్గా భయపడినా నేను సిటీలో ఉన్నా కాబట్టి, ఎందుకంటే కూకట్పల్లి దగ్గర సరౌండింగ్లో ఎక్కడున్నా కూడా వర్షం పడితే ఏదో 15-20 మినిట్స్ అయితే నేను వచ్చేవాడిని. బట్ ఇప్పుడు వెళ్ళేది వట్టి నాగులపల్లి కాబట్టి ఈ అమ్మ మేఘాలు చూడండి నాయన. ఒక్కసారి స్టార్ట్ అయిందనుకోండి నేను ఎక్కడికి పోతానో నాకే అర్థం కావట్లేదు అసలు. అందులో ట్రాఫిక్ ఒకటి, అబ్బో వాటిని చూస్తుంటేనే భయం వేస్తుంది నాకు. అబ్బా అనవసరంగా రైడ్ యాక్సెప్ట్ చేసుకుని అనిపిస్తుంది అబ్బా నాకైతే. అక్కడ క్లోజ్ చేసుకుని జస్ట్ రూమ్కి వెళ్ళి కూడా సరిపోయేది. నైట్ అంతా వెయిట్ చేసి పొద్దున స్టార్ట్ చేసి సరిపోయేది వర్క్. బట్ ఏదో ఈరోజు పొద్దున తక్కువ చేశా అని చెప్పేసి వచ్చేసిన బయటికి. దాని ఫలితమే ఇప్పుడు జరిగేది మొత్తం. మంచి టైంలో రూమ్లో రెస్ట్ తీసుకున్నా, ఇలాంటి టైంలో రూమ్లో నుంచి బయటకు వచ్చిన నేనైతే గ్రేట్ అసలు. సో దోస్తో బారిష్ మే బాహర్ నా నిక్లే. ఆల్విన్ కాలనీ ఎక్స్ రోడ్ దగ్గర చూడండి, ఈ అమ్మ మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే అయింది.
ఎంతగానో ట్రాఫిక్ అంటే అసలు వివరించలేను నేను. ఎటు చూసినా వెహికల్సే వెహికల్స్. ఆ దెబ్బకి నేను చూడండి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నా, కింద నుంచి పైకి దిగుతున్నా, పైనుంచి కింద దిగుతున్నా. ఓ బాబాయ్, ఇంతమంది జనాలు ఎక్కడికి వెళ్తారో ఎందుకు వెళ్తారో అసలు అర్థమే కావట్లేదు. ప్రతి ఆటో, ప్రతి కారు, ప్రతి బస్సు ఫుల్లే ఫుల్ అసలు.
A few moments later.
Welcome to GoPro view bros. చాలాసేపటి తర్వాత ఫుల్ అయితే వర్షంలో తడిసిపోయాను. మళ్ళీ ఏమంటారు బట్టలన్నీ ఆరిపోయినాయి గాలికి. జస్ట్ డ్రయర్ మాత్రమే <laughs> ఇంకా తడిగా ఉంది అంతే. సో ఇప్పుడే ఒక ట్రిప్ అయితే అయిపోయింది గైస్. 15 కిలోమీటర్ రైడ్ ఇది. 15 కిలోమీటర్ రైడ్ కానీ మనకు చూడండి ఇక్కడ 125 రూపీస్ అయితే ఇచ్చాడు మన ర్యాపిడో మామయ్య. ఊబర్ అయితే ఆన్ చేస్తున్నా మళ్ళీ. ఊబర్లో 2 ట్రిప్పులు మస్తు కొట్టినా అనమాట నేను. Go to home. అబ్బో మొత్తం ఆరెంజ్ కలర్ ఉందిగా ఇక్కడ. చూద్దాం ఎన్ని రేట్లు వస్తాయో. Guys finally 1.1 pickup, 13.5 drop అయితే ఉంది. కూకట్పల్లి రైడ్ అయితే వచ్చింది నాకు. సో వెంటనే యాక్సెప్ట్ అయితే చేసుకున్నా దాన్ని. ర్యాపిడ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. దీనమ్మ వర్షం తక్కువైందిరా అనేపాటికి మళ్ళీ చూడండి స్టార్ట్ అయ్యేది అయింది. మళ్ళీ కెమెరాలన్నీ తీసి లోపల పెట్టాలేమో ఇప్పుడు. నా వంకాయలేదు తో. చాలాసేపు తడిసి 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 ఇప్పుడే కెమెరా బయటికి తీసిన నేను. మళ్ళీ వర్షం అయితే వస్తుంది. అబ్బో తో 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 తో. విప్రోలో అయితే ఉంది పికప్, బట్ అది ఇటు నుంచి వెళ్ళడానికి ఇస్తారో లేదో తెలియదు మనకైతే. సో ఇక్కడి నుంచి లోపలికైతే వెళ్ళడానికి ట్రై చేస్తాను నేను. ఒకవేళ పికప్కి అనుమతి ఇచ్చారనుకోండి చాలా బెస్ట్ అనుకుంటాను నేనైతే. అడుగుదాం బ్రో. పికప్ है अंदर? अरे अब्बा
तो अंदर नहीं जा सकते हैं बिना आईडी के।
नहीं, आपको पूछ रहा ना भैया, मैं कौन सा अंदर गया बोल के।
हम तो वहीं बोलेगा आप अंदर नहीं जा सकते।
हाँ ठीक है, कोई बात नहीं, थोड़ा हटो भैया.
सर मिल जाएगा।
పికప్ అయితే గేట్ నెంబర్ 3 దగ్గర ఉంది. ఇక్కడ నుంచి లోపలికి అలౌట్ లేదంట. ఇక్కడ వెళ్ళామనుకోండి మళ్ళీ లాంగ్ నుంచి యూటర్న్ అయితే చేసుకురావాలి నేను. పెద్ద తలకాయ నొప్పి ఉంటుంది ఇప్పుడు. అబ్బా నా వంకాయలేది 13 కిలోమీటర్లకి 160 రూపాయలు ఇచ్చాడు ఊబరు. వాడు ఇచ్చిన సర్జ్ మొత్తం ఈడే అయిపోయింది నాకు. పికప్ 1.2 కిలోమీటర్ చూపించాడు. అక్కడ గేట్లో ఎంట్రీ లేదు కదా. యూటర్న్ కోసం ఇక్కడ వస్తే చూడండి, రాను 1 కిలోమీటర్, ఇప్పుడు పోను 1 కిలోమీటర్ కంటే ఎక్కువ అవుతుంది నాకు. ఆడిచ్చిన సర్జ్ గిర్జి మొత్తము కలిసిపోయింది అనమాట. కాకపోతే కూకట్పల్లి కాబట్టి కాము వెళ్తున్నా.
కూకట్పల్లికి వెళ్ళి ఫస్ట్ అరే రే రే మెల్లగా రానరా నాయన, ఈ అవ్వ చూస్తేనే భయం వేస్తుంది నా వంకాయలు అది. గైస్ ఇక్కడ నుంచి కూడా చూడండి 1.4 కిలోమీటర్స్ చూపిస్తుంది. How it's possible? Najma madam
उधर साइड रेनिंग है क्या?
किधर नहीं, उधर तो नहीं है रेनी। OTP बताओ। 2801. बैठ जाओ. సో మన ట్రిప్ అయితే స్టార్ట్ అయింది గైస్. మొత్తం యూటర్న్లో కొట్టుకుంటూ కొట్టుకుంటూ కస్టమర్ దగ్గరికి అయితే వచ్చేసాను నేను. ఈ అమ్మ అప్పుడే కలెక్షన్ ఏందిరా పేమెంట్ వంకాయలు అయితే. సో మొత్తానికి 14 కిలోమీటర్లు అయితే ఉంది. అందుకు గాను టైం వచ్చేసి 34 మినిట్స్ అయితే చూపిస్తుంది అబ్బా నాకు. ఇంత వర్షం ఉన్నా కూడా నాకైతే ట్రాఫిక్ అంతా ఏం అనిపించట్లేదబ్బా, చాలా తక్కువ అయితే ఉంది. సో రైడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కంటిన్యూస్గా 50 పైనే వస్తున్నా నేను. ట్రాఫిక్ అయితే చాలా ఉందేమో అనుకున్నాను, బట్ చాలా క్లియర్గానే ఉంది రోడ్డు. కానీ సైబర్ టవర్స్ దగ్గర చూడాలి, అలాగే హైటెక్ సిటీ దాన్ని ఏమంటారు ఫ్లైఓవర్ దగ్గర చూడాలి. యశోద హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చిన, ఇక్కడ మళ్ళా చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. ఇది లాస్ట్ ట్రిప్ ఈ రోజుది. టైం 8:40 అయితే అయింది. అక్కడ లొకేషన్లో కస్టమర్ని దింపేసి చక్కగా అక్కడి నుంచి అయితే హాస్టల్కి వెళ్ళిపోతాను నేను, వితౌట్ రైడ్. అది కూడా దీనమ్మ ఇప్పటిదాకా బాగుండి ఇప్పుడు మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఎన్నిసార్లు స్టార్ట్ అవుతుంది, ఎన్నిసార్లు తగ్గుతుంది అసలు అర్థం అయిపోయింది నాకైతే. కెమెరా తీస్తున్నా పెడుతున్నా, తీస్తున్నా పెడుతున్నా. నేను చెప్పాలంటే అసలు ఈ టైంలో ఈ ట్రాఫికే కాదు, అంటే చాలా తక్కువ ఉందని చెప్తున్నాను నేను, ఎక్కువ కాదు. డైలీ చూసుకుంటే ఈ టైంలో కూడా ఈ రోడ్డుకి ఇంత ఫాస్ట్గా రాలేము అసలు. ఈరోజు ఎటు చూసినా కూడా ట్రాఫిక్ తక్కువనే అనిపిస్తుంది నాకైతే. అందులో కూకట్పల్లి అంటే మినిమం ఉంటుంది రోడ్డు, అట్లాంటిది ఈ రోడ్డు ఇంత ఖాళీ ఉందంటే గ్రేట్ అసలు. ఈరోజు ఎటు వెళ్తున్నా నాకే అర్థం కావట్లేదు అసలు. ఈ వాటర్ హెల్మెట్లో పడి మొత్తం బ్లర్ అయితే కనిపిస్తుంది నాకు. అనుకున్నా ఎక్కడ స్టాప్ పడుతుందా అని చెప్పి ఇక్కడైతే స్టాప్ పడింది, అంటే ట్రాఫిక్ అయితే ఆగిపోయింది మొత్తం. ఫైనల్గా గాయస్ లూలు మార్ట్ దగ్గరికి అయితే వచ్చేసాను. వచ్చి ఇక్కడ ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను అనమాట. ఇప్పటిదాకా మంచిగా సాగింది మన ప్రయాణం. అబ్బా మన ఊబర్ మామ అయితే రైట్ల మీద రైట్లు ఇస్తూనే ఉన్నాడు, ఇస్తూనే ఉన్నాడు. అన్ని ఎల్లమ్మ బండ, జగద్గిరి గుట్ట అటు సైడ్ అయితే ఇస్తున్నాడు. గో టు హోమ్ పెట్టుకున్నా కాబట్టి. ఊరి అమ్మ బడవా ఎంత దూరం ఉందిరా ట్రాఫిక్ జామ్ ఇది. సో గాయస్ ఫైనల్లీ ఆ ట్రాఫిక్లో కింద మీద పడుకుంటూ డెస్టినేషన్కి అయితే వచ్చేసిన నేను. దగ్గరలో జస్ట్ 150 మీటర్స్ అయితే ఉంది.
157.43. Okay అండి, thank you. Battery అయితే స్టార్ట్ కావడం లేదు బండి. ఆస్బెస్టాస్ కాలనీకి పోయేంత ఓపికలు లేవు. బ్యాటరీ రెండోసారి దొబ్బడం ఇది. ఈ అమ్మ, ఈ వర్షం వల్ల ఏమవుతుందో అర్థం కాలేదు కానీ ఇది సెకండ్ టైం అయితే త్రో చేస్తున్నాను నేను వెహికల్. అమ్మ దీనమ్మ కస్టమర్ దింపి అక్కడి నుంచి బాగానే వచ్చినా కానీ ఎగ్జాక్ట్గా నా హాస్టల్కి పోయే రోడ్డుకే మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయింది. ఈ రోజు అయితే మామూలు ట్రాఫిక్ జామ్లు కాదు గైస్, కూర్చుంటే ట్రాఫిక్ జామ్, లేస్తే ట్రాఫిక్ జామ్, కూర్చుంటే ట్రాఫిక్ జామ్, అట్లయింది పరిస్థితి. ఎటు చూసినా అసలు ట్రాఫిక్ జామ్లు ట్రాఫిక్ జామ్లు చూడండి ఎట్లా అయిపోయినాయి వెహికల్స్. సో ఫైనల్లీ హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసా గైస్ నేను. బండి పైకి ఎక్కియాలి ఇప్పుడు. ఈ అమ్మ, ఇక్కడ ఓడోమీటర్ చూడండి 53454. ఫస్ట్ కూడా చెప్పేది ఓడోమీటర్ మీకు. సో ఇది లెక్కేసుకోండి ఎన్ని కిలోమీటర్లు తిరిగా అని చెప్పేసి. సో ఫస్ట్ మనం ర్యాపిడో చూసుకుంటే 274 రూపాయలు అయితే వచ్చాయి ర్యాపిడోలు ఈరోజు, అంటే 4 గంటల నుంచి. అలాగే ఊబర్ ఆన్ చేసుకుంటే చూడండి మొత్తం 913 రూపాయలు అయితే అయినాయి. యాడ్ చేసేటప్పుడు 470 రూపాయలు ఏమో ఉన్నాయి, అప్పుడు మీకు చెప్పాను, వీడియోలో కూడా చూపించాను. ప్రజెంట్ అయితే 913 అయితే అయినాయి అనమాట. సో ఇది పార్ట్ టైం ఎర్నింగ్ చేస్తే ఇట్లుంటుంది. అలాగే గుర్తుపెట్టుకోండి, ఇది ఎప్పుడూ ఒకేలా ఉండదు, ఒకసారి దీనికంటే ఎక్కువ కూడా కావచ్చు, ఒకసారి దీనికంటే తక్కువ కూడా కావచ్చు. నాకైతే ఈరోజు రైడ్స్ చాలా మంచిగా అయితే పడినాయి అనుకుంటున్నాను నేనైతే, అందుకోసమే ఇంత అయింది అమౌంట్. కరెక్ట్గా 9:13 అయితే అయింది గైస్ టైము. రూమ్కి వెళ్ళి ఫుడ్ తిని బజ్జోడమే ఇంకా. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్, గుడ్ బై.